మురళీధరన్ గారు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రథసారథి బండి సంజయ్ గారు, జాతీయ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి డికే అరుణ గారు, పెద్దలు ఈటల రాజ విజయశాంతి గారు, పెద్దలు ఇంద్రసేన్ రెడ్డి రెడ్డి గారు, ఇక వేదిక మీద ఉన్న నా భారతీయ జనతా పార్టీ సోదరులు సోదరీమణులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ, భారతీయ జనతా పార్టీ నా తోటి కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, టీవీలలో చూసుంటారు మన బాతాల పోషెట్టి ఢిల్లీలో ధర్నా పెడుతున్నాడు. బాతాల పోషెట్టి ఢిల్లీలో ధర్నా పెట్టిండు, అది వారం రోజుల కిందనే డిక్లేర్ చేసిండు. ఇక ఇక్కడ బండి సంజయ్ అన్న గారు ఏమైనా ధర్నా పెడుతున్నాడు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ ధర్నా పెడుతున్నది రెండు రోజుల ముందు చెప్తే, ఒక రోజు ముందు మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్టులు, సలాకలు పోసుకొని బండి సంజయ్ గారిని తీసుకుపోయి జైలు పెట్టుడు, కార్యకర్తలందరినీ ఎక్కడోళ్ళు అక్కడ హౌస్ అరెస్టులు చేసుడు, లేదా పోలీస్ స్టేషన్లో లాకప్లో పెట్టుడు, ఇవన్నీ చేస్తారా చేయరా? ఈడ మీడియా మిత్రులు మీరే చెప్పాలి, చేస్తారా చేయరా? చేస్తారా కదా. గదే పని, ఇంకేం పని చేస్తలేరు పాపం పోలీసు వాళ్ళు. ఈడ వాళ్ళకి ఇష్టం లేకుండా గదే పని చేపిస్తున్నారు. గిదే పని కేంద్ర ప్రభుత్వం చేయాలంటే బక్క పీనుకి అగ్గిపేట సాలు లోపలే సొరగొడుతుంది. చేయరాదా? చేయొచ్చు కదా. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్నందుకు దీనికంటే ఏం ఉదాహరణ కావాలి మనకు? గింతసేపు బక్కోని లోపలేస్తాకి పెద్ద సమయమే పట్టది. మళ్ళీ ఇలా అందరు ధర్నాకు పోయి ఏం చేస్తారు తెలుసా అన్న? పతలాడు అశోక్ హోటల్లా మూడు వందల రూమ్లు బుక్ చేసిరట. మూడు వందల రూమ్లు బుక్ చేసిర్రు. బాగా KCR మందు పంపుతాడు, తాగుతున్నారు, పొద్దున హ్యాంగ్ ఓవర్ తోటి లేస్తున్నారు నెత్తి నొప్పితోటి. ఆ నొత్తి నెత్తి నొప్పిలా తిక్క తిక్కల పోయి భారతీయ జనతా పార్టీ ఫ్లెక్సీలు అని చింపుతున్నారు. బండి సంజయ్ అన్న ఫ్లెక్సులు, మళ్ళా కిషన్ రెడ్డి అన్న ఫ్లెక్సులు, BJP కి సంబంధించిన ఫ్లెక్సులు దింపుతున్నారు. బొమ్మలు పెట్టుకున్నాడు ఆయన బొమ్మలు, ఆయన బొమ్మలు పెట్టుకున్నాడు. మొత్తం ఢిల్లీ అంతా బొమ్మలు పెట్టుకున్నాడు. దేశ్ కా నేతా కైసా హో, KCR కే జైసా హో అని. ఆమ్ ఆద్మీ పార్టీ ఒక పెద్ద మనిషి ఆడ మంత్రి నాకు ఫోన్ చేసిండు, ఏ కైకా దేశ్ కా నేతా బే, इसको है सोलह सीट, इसको है सोलह सीट, सोलह सत्रह में से एक तो ओवैसी का गया जो KCR का बाप है. బండి సంజయ్ అన్న ओवैसी का बाप है वो अलग बात है, బట్ ఓవైసీ KCR का बाप है. ఆ ఓ సీట్ అటే వీకే, పదహారు సీట్ల దేశ నేత అవుతాడా? దేశ నేత అవుతాడా? ఇదే అందరు అడుగుతున్న అన్ని పార్టీల వాళ్ళు, మమతా బెనర్జీ అడుగుతున్నది, శివసేన వాళ్ళు అడుగుతున్నారు, అన్ని అడుగుతున్నారు. మళ్ళా పదహారుల తొమ్మిదే గెలిచిండు. ఆ బిడ్డ ఓడిపోయింది అదంతా వేరే విషయము. పదహారులో గెలిచింది తొమ్మిది, నెక్స్ట్ టైం మూడు గెలిస్తే ఎక్క, రెండు గెలిస్తే ఎక్క. ఇక ఈ ఇవన్నీ పోయి ఢిల్లీలో ధర్నాలు చేసుడు, డ్రామాలు. ఎందుకంటే అన్న ఇరవై లక్షల టన్నులు మన దగ్గర వండిన బియ్యం, తెలంగాణలో వండిన బియ్యం రా రైసు అంటే మన దగ్గర మంచి బియ్యం పండుతాయి. కష్టపడి మన రైతన్నలు మంచి బియ్యం పండిస్తారు. ఎఫ్సిఐకి అప్పచెప్తే ఎఫ్సిఐ ఎందుకు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కోసము మన కోసం ఇప్పుడు కోవిడ్ల రెండు సంవత్సరాల నుంచి మొత్తం లాక్డౌన్లల్లో కూడా మనకి ఎక్కడన్నా ఏ గరీబోడన్నా ఆకలితో ఉన్నాడా అన్న? దేశం మొత్తం ఏ ఒక్క గరీబోడు ఆకలితో ఉన్నాడా? లేడు. అది మోదీ గారి ప్రభుత్వం మనకి రేషన్ సప్లై చేసింది. రెండు సంవత్సరాల నుంచి ఎటువంటి ఆర్థికంగా అతలాకుతలం అయిపోయిన ప్రపంచం మొత్తం మనకు మన బా ఒక్క భారతీయుడిని కూడా ఆకలితో ఉంచలే. అటువంటి సమయాల కోసం మన పీడిఎస్, మన రేషన్ షాప్లో వచ్చే బియ్యం కోసం, ఒక గర్భవతి మహిళ ఆమెకి ఫుడ్ సెక్యూరిటీ కోసం, mid day meals food security కోసం, దీనికోసం మనం ప్రొక్యూర్ చేసి ఒక రెండు సంవత్సరాల వరకు అన్నా కనీసం మనం నిల్వలు పెట్టుకుంటాం. ఇది అమ్ముకుంటుంది కాదు. మన దగ్గర తెలియ తెలియాల్సింది ఇవాళ ఎందుకు ఎగురుతున్నాడు KCR అంటే, ఇరవై లక్షల టన్నుల రా రైసు ఇల్లీగల్గా ఇల్లీగల్గా కాకినాడ పోర్టుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేసిండు సార్. బ్లాక్ దందా చేస్తాడు, బ్లాక్ మార్కెట్ దందా. మంచి బియ్యము ఇల్ ఎగుమతి చేసి ఇల్లీగల్గా రీసైకిల్డ్ దందా తీసుకొచ్చుకుంటా ఇక్కడ బ్లాక్ మార్కెట్ చేసుకుంటే పన్నెండు రూపాయలకు వస్తుంది అన్న కిలో. అంటే పన్నెండు పన్నెండు వందల రూపాయలకి క్వింటాల్ వస్తుంది రీసైకిల్. నాలుగు వందల రూపాయలు ఆడనే మిగులుతున్నాయి. పదహారు వందలకి మంచి క్వాలిటీ వడ్లు రైస్ మిల్లర్లకు ఇస్తున్నారు. రైస్ మిల్లర్లు దొంగతనంగా ఇది ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇదంతా ఒక బ్లాక్ మార్కెట్ నెక్సెస్ అంతా KTR చేస్తున్నాడు. ఆ విషయాలు ఏదో పెద్ద మనుషులకు తెలిసినాయి అంట, దానికోసం ఎగబడతా ఉన్నాడు. లక్షల టన్నులు తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్ తెచ్చి ఈడ డంప్ చేస్తే ఆ పంటకి ఆ పంట కష్టపడి పండించిన రైతుకి గిట్టుబాటు వస్తుందా? గిట్టుబాటు వస్తుందా? ఆ వడ్లకి డిమాండే లేకపోయా. ఇవన్నీ బయటికి వస్తున్నాయి, చేసిన అవినీతి బయటికి వస్తున్నదని బుస్సు బుస్సు బుస్సుమని లేస్తా ఉన్నాడు BJP మీద. రైతుల పుట్టగొట్టి రైతులు కష్టపడి పండించిన దానికి డిమాండ్ లేకుండా చేసి కల్వకుంట్ల జేబులు నింపుకొని ఇది దీనికోసం ఇంత రచ్చ. ఇక ఎక్కువ సమయం తీసుకొని పెద్దలు మాట్లాడాలి. ఓసారి ఈయన బిడ్డే మాజీ ఎంపీ మాట్లాడింది, ధనిక రాష్ట్రం తెలంగాణ, ధనిక రాష్ట్రం, లక్ష కోట్ల బడ్జెట్ ఉన్నది ధనిక రాష్ట్రానికి, ఒక ఐదు వందల కోట్లు పెట్టి సెక్రటరియట్ కట్టుకోలేమా అన్నది. మీ అయ్య నా ఆఫీస్ వేయండా? మీ అయ్య నా సెక్రటరియట్ వేయండా? పోలే. దానికోసం ఉన్న సెక్రటరియట్ కూలగొట్టుకుని ఐదు వందలతో కట్టుకుంటే ఐదు వందలు ఎంతరండి పలికాయ అంత మనకు అని అన్నది. మరి కల్వకుంట్ల కవితమ్మ ఇవాళ మా ప్రభుత్వాలు, వేరే రాష్ట్ర ప్రభుత్వాలు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు వివిధ రాష్ట్రాలలో వివిధ రేట్లు, ఇట్లా పారాబాయిల్డ్ రైస్కి ఇబ్బంది ఏమైనా ఉంటే బోనస్లు ఇస్తా ఉన్నాయి ఆడ రాష్ట్ర ప్రభుత్వం. మరి నీ అయ్య లెక్క ప్రకారం యాభై ఐదు లక్షల వరి రైతులు ఉన్నారు ఈడ తెలంగాణ రాష్ట్రంలో. యాభై ఐదు లక్షల వరి రైతులు ఉంటే ఈడ నలభై లక్షల, మీ అయ్య ప్రకారమే KCR లెక్కల ప్రకారం నలభై లక్షల టన్నులు మనకి, అంటే నాలుగు కోట్ల క్వింటాళ్ళు మనకి పారాబాయిల్డ్ వండుతాయి. దానికి మూడు వందల రూపాయలు ఇస్తే వెయ్యి పన్నెండు వందల కోట్లల్లో ముచ్చట అయిపోయాయి. అంటే యాభై ఐదు లక్షల రైతులకి వెయ్యి కోట్లు డివైడ్ చేస్తే అన్న పద్దెనిమిది వందల రూపాయలు, కేవలం పద్దెనిమిది వందల రూపాయలు రైతుకి ఇయ్యనీకి మనసు లేదు. కానీ ఢిల్లీకి పోయి ధర్నాలు చేస్తా, జాతీయ రహదారులు ఆపుతా, ఆపే పీనుగా నీ మీదకి లారీ వీక్తుంది, పైకి వెళ్ళి చచ్చిపోతావు. పద్దెనిమిది వందల రూపాయలు ఇత్తలేడు.
Just eighteen hundred rupees. మళ్ళీ వరి వేయమన్నది ఈయననే. ఎన్ని రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల టన్నుల వడ్లు వండినా మనం సగం మనం తింటాం, సగం ఎక్స్పోర్ట్ చేస్తాం, మన బ్రాండ్ మనం పెట్టుకుంటాం, స్ట్రాటజీ చేస్తాం. రెండు వేల మంది రైస్ మిల్లర్లు ఉన్నారు మన దగ్గర, వాళ్ళకి ఎక్స్పోర్ట్ లైసెన్సులు ఇస్తాం అని చెప్పి నాలుగేళ్ల కింద నరికిండు అసెంబ్లీలో. ఒక ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఇప్పించలేదు కానీ దొంగతనంగా బ్లాక్ మార్కెట్లో పంపిస్తున్నాడు ఎక్స్పోర్ట్, కొడుకు సంపాదిస్తున్నాడు. ఇది ఈ పరిస్థితికి రైతాంగాన్ని తెచ్చిండు KCR. జేబులు నింపుకోనీకే ఇవాళ ఇదంతా పెద్ద డ్రామా. ఆ పైసలు ఇచ్చి పైసలతోటి ధర్నాలు చేసుకుంటా, అది ఏంది విజయశాంతి గారు మాట్లాడుకుంటూ ఐదు వందల కోట్లు బట్టి ప్రశాంత్ కిషోర్ని హైర్ చేసినాడు. ఏడికెళ్ళి వచ్చినాయన్న ఐదు వందల కోట్లు చెప్పురు, ఏడికెళ్ళి వస్తే ఐదు వందల కోట్లు? ఇవేమో పాస్పోర్ట్ బ్రోకర్, కొడుకేమో మొన్నటిదాకా అమెరికాలో ఉద్యోగం చేసుకునే, ఆ బిడ్డకేమో ఏం గతి లేదు మను లేదు, బ్యూటీ పార్లర్ నడుపు ఇంతకుముందు. చెప్పురి, నేను చెప్పే అబద్ధాలా చెప్పండి, ఎవరైనా చెప్పండి, మీడియా మిత్రులు చెప్పండి, చెప్పండి. ఐదు ఐదు వందల కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి? ఐదు వందల కోట్లు ఒఫీషియల్ బ్యూటీ పార్లర్ సంపాదిస్తే నేను కూడా పెట్టుకుంటా, ఇక వేల కోట్లు సంపాదించంటే నేను కూడా పెట్టుకుంటా. ఇక గిట్లుంటే ఇక రాష్ట్రం ఏడిపోతుంది అన్న, రైతు ఎట్లా బాగుపడతాడు చెప్పండి. దయచేసి అన్ని గమనించి ఒక నిజాయితీ గల ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం. వచ్చే సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి, మస్తు అయిపోయింది, షాన్ అయిపోయింది డ్రామా, KCR డ్రామా. దీన్ని ఇంటి KCR ఇంటికి పంపించే ఆయుధం మీ చేతులు ఉన్నది. దయచేసి భారతీయ జనతా పార్టీకి రానున్న కాలంలో ఓట్లేసి రైతుని కాపాడుకొని రైతు రాజ్యం మోడీతోటే సాధ్యం. Thank you.
Arvind గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన మాజీ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ అఖిల భారత ఉపాధ్యక్షులు శ్రీమతి డికే అరుణ గారిని మాట్లాడాల్సింది కోరు.
ఈనాటి రైతు దీక్షకు అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర రథసారథి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర విదేశాంగ శాఖ సహాయ మంత్రి మురళీధరన్ గారు, పార్లమెంటు సభ్యులు అరవింద్ గారు, సోయం బాపురావు గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ పార్లమెంటు సభ్యులు వివేక్ గారు, విజయశాంతి గారు, అదేవిధంగా మాజీ రాష్ట్ర అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి గారు, చింతల రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా వేదిక ఉన్నటువంటి సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి అన్న సుధాకర్ రెడ్డి గారు, మధ్యప్రదేశ్ సారీ తమిళనాడు కో ఇన్ఛార్జ్ ప్రేమేందర్ రెడ్డి గారు, ప్రదీప్ గారు, ధర్మారావు గారు, మరి వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, ప్రభాకర్ గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి రైతు సోదరులకి, అక్క చెల్లెళ్ళకి, అన్నతమ్ములకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఇంతకుముందు చెప్పినట్టు ఢిల్లీకి పోయిండు దీక్ష చేయనిక KCR కొంగ దీక్ష. ఆయన దీక్షలన్నీ కూడా కొంగ దీక్షలు. ఏ దీక్ష కూడా చిత్తశుద్ధితో చేసేది ఉండదు. అన్ని దొంగ దీక్షలు, ప్రజలని మిస్గైడ్ చేసేటటువంటి దీక్షలే చేస్తారు ముఖ్యమంత్రి గారు. తెలంగాణ ఉద్యమం నాటి నుంచి కూడా అదే అదే నీతి ముఖ్యమంత్రి యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఉద్యమ నాయకుని అని చెప్పినటువంటి, నేను తెలంగాణ తెచ్చినా అని చెప్పినటువంటి KCR ది. ఆనాడు ఉద్యమం కోసం పోరాడిన వాళ్ళందరూ పాపం ఇక్కడ ఎక్కడెక్కడో చెట్టుకోరు పుట్టకోరు అయిపోయింది. కానీ ఆయన మాత్రం నేనే తెలంగాణ తెచ్చినా, నాకే తెలంగాణ మీద ప్రేమ ఉన్నది, నా కుటుంబం తప్ప తెలంగాణ ప్రజల మీద ఎవ్వరికి ప్రేమ లేదు. తెలంగాణ తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఎవరి చేత పూర్తిగా ఆకాంక్షలు పూర్తిగా పెంచబడినాయో ఈరోజు వాళ్ళ చేతనే తుంచబడుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఎవరి ఆకాంక్షలనైతే ఆ రోజు ఉద్యమ సమయంలో పెంచిండో మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, సెంటిమెంట్తోన ఈరోజు తెలంగాణ ప్రజల ఆకాంక్షలన్నీ తుంచుతున్న వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి KCR గారు. మరి ఈరోజు ఉద్యమ నాయకునిగా చెప్పేట ఆయన, మరి ఈరోజు ఉద్యమాలంటేనే విలువ లేదు ఆయనకు. ప్రజల యొక్క బాధ వినడానికి ఆయన సిద్ధంగా లేడు. తను చేస్తున్నటువంటి తప్పులను ఎవరైనా ఎత్తి చూపడానికి పోతే కూడా వాళ్ళని లోపల పెట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కడి వాళ్ళని అక్కడ నిర్బంధించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన మాత్రం ఢిల్లీలో పోయి దీక్ష చేస్తాడు. ఆయన ఢిల్లీలో పోయి దీక్ష చేస్తాడు, ఇందిరా పార్క్ కాడ దీక్ష చేస్తాడు. కానీ మనం దీక్షలు చేస్తామంటే ఎక్కడి వాళ్ళని అక్కడ అరెస్టులు చేపిస్తాడు. మరి ఇంతకైనా ఢిల్లీలో దీక్ష ఎవరి కోసం చేస్తున్నాడు, ఎందుకోసం చేస్తున్నాడు? రైతన్నల కోసం చేస్తలేడు దీక్ష. ఆయన రైతుల కష్టాలు తీర్చడానికి నరేంద్ర మోదీ గారి దృష్టికి వెళ్ళాలంటే ఢిల్లీలో దీక్ష చేయాల్సినటువంటి పని లేదు.
నిజంగా ఆయనకు చిత్తశుద్ధి ఉండుంటే ఈ రాష్ట్రంలో ఈ యాసంగిలో ఎంత పంట పండింది, ఎన్ని ఎకరాల్లో పంట వేసిండ్రు, ఎంత పంట చేతికి వస్తుంది, ఆ వివరాలన్నీ కూడా వివరంగా తీసుకొని వాటి మీద ఒక సానుకూలమైనటువంటి వాతావరణంతోన రైతాంగానికి అండగా నిలవాల్సింది పోయి కేవలం నేనేదో జాతీయ నాయకుడిని అయిపోవాలా, పీకే అంట పీకే, ఆ పీకే గురించి ఇప్పుడు అంతకుముందు మాట అందరూ మాట్లాడిండ్రు. ఆయన అన్నట్ట పీకే ఇచ్చిన సలహాలు పాటిస్తున్నాడంట ముఖ్యమంత్రి గారు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ గారు చేసినటువంటి పోకడనే ఇక్కడ కూడా పోవాలని వాళ్ళు ఎంచుకున్నారట. అందుకే నరేంద్ర మోదీ గారినే టార్గెట్ చేస్తే నువ్వు జాతీయ నాయకుడు అయిపోతావు. నరేంద్ర మోదీ గారినే నువ్వు టార్గెట్ చేసి నరేంద్ర మోదీ గారిని తిట్టు, కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టు, కేంద్ర ప్రభుత్వాన్ని అహర్నిశలు వాళ్ళు ఏమి చేసినా తప్పు పట్టు అనేటటువంటి సూచన ఇచ్చినటువంటి పీకే మాటలు నమ్మి ఈరోజు బొందలో కూరుకుపోతున్నాడు ఈరోజు ఈ KCR. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నిజంగా ఆయనకు రైతాంగం పట్ల ప్రేమ అనేది ఉందా అని ఒక్కసారి KCR గారే గుండె మీద చేసుకొని ప్రశ్నించుకోవాలి. ఈరోజు అధికార పీఠం మీద ఉన్నటువంటి ప్రేమ తప్పితే రైతాంగం మీద ప్రేమ లేదు ఆయనకు. ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కుర్చీ దక్కదు అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి KCR, తెలంగాణ ప్రజలు తన కుర్చీని గుంజయ్యబోతున్నారు అనేటటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి KCR ఆ కుర్చీని కాపాడుకోనికే మళ్ళా కొత్త కొత్త సెంటిమెంట్లు ఏ విధంగా తెలంగాణ ప్రజల్ని మోసం చేయాలనేటటువంటి తాపత్రయంలోనే ఈరోజు రాజకీయం చేస్తున్నాడు తప్ప రైతుల పట్ల చిత్తశుద్ధితో కాదు, రైతాంగానికి కాపాడేటటువంటి ఉద్దేశం లేదు. ఎప్పటి నుంచి ప్రేమ మొదలైంది నాకు రైతుల మీద? ఈ వరి ధాన్యం మీద తంతు రాజకీయం ఎప్పటి నుంచి చేస్తుండే ఒక్కసారి గుర్తు చేసుకోవాలి తెలంగాణ రైతాంగం అంతా కూడా. హుజురాబాద్లో భారతీయ జనతా పార్టీ గెలిచినప్పటి నుంచి ఆయనకు సోయి తప్పిపోయింది. హుజురాబాద్లో భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ గారు గెలిచినప్పటి నుంచే KCR గారికి సోయి తప్పి వరి రాజకీయం మొదలుపెట్టిండు. అప్పటి నుంచే వరి ధాన్యం యొక్క రాజకీయం చేస్తున్నాడు. అప్పటిదాకా ఏం చెప్పిండు? మొత్తం ప్రతి గింజ నేనే కొంటున్నా అన్నాడు. ప్రతి గింజ నేనే కొంటున్నాడు, నేనే కొంటా అన్నాడు. రైతాంగం వేయండి, మీరు మొత్తం వడ్లేయండి, ఎవరు చెప్తున్నా వడ్లేదని, నేను చెప్తున్నా వడ్లేయండి, వడ్లే పండించండి అన్నాడు. పెద్దలు ఇంతకుముందు అన్ని లెక్కలు చెప్పిండ్రు. డెబ్బై ఎనిమిది లక్షలు ఖరీఫ్లో, నలభై ముప్పై నలభై లక్షలు టన్ మెట్రిక్ టన్నులు ఖరీఫ్లో, ముప్పై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు యాసంగిలో పండింది, వెయ్యండి, ఇంకా వచ్చేసరికి కోటి ఎకరాలు పండించండి అన్నాడు. కానీ ఈరోజు ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఆయనకు ఏమైనా మతి ఎక్కడి నుంచి తప్పిందో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. వరి ధాన్యం కేంద్రమే కొంటుందన్నది ఈరోజు ప్రజలకంతా తెలిసిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. అంతవరకు పాపం కేసీఆరే కొంటున్నాడు అనుకున్నారు.